కృష్ణ వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందుకని అతను ఊరి బయటే ఉండాలని దండించారు ఊరి పెద్దలు. కృష్ణ ఇంకా అంబిక వాళ్ళ కొడుకు ఆకాష్ ఒక నది దగ్గర జీవించేవారు. రోజు ప్రొద్దు పొద్దున్నే కృష్ణ కూలి పనికి వేరే ఊరికి వెళ్తూ ఉండేవాడు. దారిలో ఆకాష్ని తన స్కూల్లో వదిలిపెట్టి వెళ్తూ ఉండేవాడు. ఇక్కడ ఇంట్లో అంబిక ఒంటరిగా ఉండేది. ఇంటి పనులన్నీ ముగించుకున్న తర్వాత కూడా తనకి చాలా సమయం ఉండేది. అందుకని తను నదిలో నుండి చేపలను పట్టేది. రోజు అంబిక చేపల్ని పడుతూ పడుతూ తను ఈ పనిలో ఎక్స్పర్ట్ అయిపోయింది. ఇప్పుడు తను చేతులతోనే చేపలను పట్టుకోగలుగుతుంది. ఇవాళ రోజు చాలా బాగుంది. ఇంటికెళ్ళి చేపల ఫ్రై చేస్తాను. అంబిక ఆ నదిలో పట్టుకున్న చేపలన్నిటినీ ఇంటికి తీసుకెళ్ళి చక్కగా శుభ్రం చేసి వండేది. దీని వాసన చాలా బాగుంది. దీని రుచి కూడా అంతే బాగుంటుందేమో. సాయంత్రం కృష్ణ ఇంకా ఆకాష్ ఇంటికి వచ్చినప్పటికల్లా అంబిక వాళ్ళకి భోజనంతో పాటు చేపల్ని కూడా పెట్టేది. రుచి చూసి చెప్పండి ఎలా ఉంది?
అమ్మా, ఇందులో రుచి చూడ్డానికి ఏముంది? నువ్వు చేసావంటే బాగానే ఉంటుంది.
ఓ అలాగా,
అవునమ్మా, నువ్వు వండిన చేపల్ని నాకు స్కూల్కి ఇచ్చి పంపిస్తావు కదా, అప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు. మీ అమ్మ చేపలు బాగా వండుతుంది అని వాళ్ళు చెప్తూ ఉంటారమ్మా.
మంచిదే కదా.
ఆహా, నువ్వు చేపల కూర చాలా చక్కగా చేస్తావు అంబిక. దాంట్లో ఏం డోకా లేదు.
చేపలు అనేటప్పటికీ నాకు ఒక విషయం తోచింది. నేను ఎక్కువ చేపల్ని పట్టి మార్కెట్లో అమ్ముదామనుకుంటున్నాను. దాంతో నాకు కొంచెం డబ్బులు వస్తాయి.
ఆ, నువ్వైతే అమ్మవచ్చు, నీకైతే చేపలు పట్టడం కూడా వచ్చు.
అయితే రేపటి నుంచే మొదలు పెట్టేస్తాను అంది అంబిక. మరుసటి రోజు అంబిక చాలా చేపల్ని పట్టింది. తర్వాత ఆ చేపలన్నిటినీ ఒక బుట్టలో వేసుకొని మార్కెట్కు తీసుకువెళ్ళింది. తాజా తాజా చేపలు, ఇవాళే నది నుంచి పట్టుకున్న చేపలు. మంచినీళ్ళ నుండి తీసిన చేపలా? లేదక్కా, ఇవన్నీ నది నుంచి తీసిన చేపలు.
లేదు లేదు, నాకొద్దు. చాలామంది అంబికా దగ్గరికి చేపల్ని చూడ్డానికి వచ్చేవారు. కానీ కొంతమంది మాత్రమే చేపల్ని కొన్నారు. ఇది చూసి అంబిక చాలా నిరాశ చెందింది. పోనీలే, ఇవాళ మొదటి రోజు కదా, కొద్ది రోజులు పోయాకైనా చేపలు అమ్ముడుపోతాయేమో. ఇలా అంబిక తనని తాను ఓదార్చుకొని బుట్టను తీసుకొని ఇంటికెళ్ళిపోయింది. మరుసటి రోజు కూడా అంబిక తాజా చేపల్ని పట్టింది. ఆ తర్వాత వాటిని తీసుకొని మార్కెట్కి వెళ్ళింది. చేపలు తీసుకోండి, తాజా చేపలు. ఇవాళ కూడా అదే పరిస్థితి. చేపలు అమ్ముడు పోనేలేదు. చాలా రోజులు ఇలానే జరిగింది. ఇప్పుడు అంబిక నిరాశ చెంది బాధపడిపోతూ ఉంది. తను చేపలతో నిండిన బుట్టను తీసుకొని ఇంటికి వచ్చింది. చాలా బాధగా వంట చేసింది. కృష్ణ ఇంటికి వచ్చినప్పుడు అంబిక మూడు అస్సలు బాగోలేదని అతనికి అర్థమయ్యింది.
ఏమైంది అంబిక, అలా ఉన్నావు?
చేపలమ్మి కొంచెం డబ్బులు సంపాదిద్దామని అనుకున్నాను. కానీ ఎవరు నా చేపల్ని కొనట్లేదు.
అరే, నువ్వు చేపల్ని అమ్మే బదులు చేపల పులుసు అమ్మొచ్చు కదా, అప్పుడు అందరూ కొంటారు.
ఏంటండి ఎగతాళి చేస్తున్నారా?
అరే లేదు, నేనెందుకు నిన్ను ఏడిపిస్తాను? నేను నిజం చెప్తున్నా. నువ్వు రుచికరమైన చేపల పులుసు వండుతావు, అలాగే చేపలు కూడా నువ్వే పడతావు. అట్లా తక్కువ రేటుకి నువ్వు అమ్ముకోవచ్చు. ఒకసారి అయితే ఆలోచించు.
అన్నాడు భర్త. కృష్ణ ఇలా చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్ళాడు. ఇప్పుడు అంబిక కృష్ణ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. అందరూ నా చేపల కూరని పొగుడుతూనే ఉంటారు. సరే అయితే నేను ఒకసారి ప్రయత్నించి చూస్తాను. ఎలాగైనా నేను డబ్బులే కదా సంపాదించాల్సింది. చేపల్ని అమ్మి లేదా చేపల కూరనమ్మి ఏదైతేనేమైంది. ఇప్పుడు అంబిక ముఖంలో చిరునవ్వు వచ్చింది. తను ఇంకొకసారి ప్రయత్నించి చూడాలనుకుంది. మరుసటి రోజు అంబిక తాజా చేపల్ని పట్టుకొని వాటన్నిటినీ ఇంటికి తీసుకెళ్ళి వండుతూ ఉంది. వంట పూర్తయిన తర్వాత అంబిక ఒక డబ్బాలో చేపల్ని పెట్టింది, మరొక డబ్బాలో అన్నం పెట్టింది. ఆ తర్వాత ఒక సంచిని తీసుకొని ఇంటి నుంచి బయలుదేరింది.
అంబిక మార్కెట్కు వచ్చింది. చేపల కూర 25 రూపాయలు మాత్రమే, చేపల కూర అని వినగానే కస్టమర్స్ అందరూ వస్తూ ఉన్నారు.
ఫ్రెష్ చేపలేనా?
అవును, ఇవాళ ప్రొద్దున పట్టుకున్నవే
సరే అయితే నాకు ఒక ప్లేట్ ఇవ్వండి అన్న.
అన్నాడు కస్టమరు. అంబిక అతనికి ఒక ప్లేట్ చేపల కూరనిచ్చింది. అతను అక్కడే నిల్చొని తింటున్నాడు. చేపల వాసన అన్ని చోట్ల వ్యాపించుకుంది. దీంతో ఇంకొంతమంది కస్టమర్స్ అంబికా దగ్గరకు వచ్చారు. నాకు ఒక ప్లేట్ ఇవ్వండి. అలాగే కస్టమర్స్ అలా వస్తూనే ఉన్నారు. అంబిక వాళ్లకు చేపల కూర పెడుతూనే ఉంది. తను చాలా సంతోషించింది. ఒక్కొక్క ప్లేట్కి 25 రూపాయలు వచ్చింది. ఆ తర్వాత కాసేపటికల్లా తన చేపల కూర అయిపోయింది. ఇక తను ఇంటికి బయలుదేరింది. సాయంత్రం కృష్ణ ఇంటికి రాగానే అంబిక అతనికి ఇంకా ఆకాష్కి జిలేబీ పెట్టింది.
జిలేబీ? అరే, ఇదేమిటి స్పెషల్ ఈరోజు?
మీరు ముందు తినండి, చెప్తాను. ఆ తర్వాత ఇవాళ జరిగిందంతా అంబిక కృష్ణకి అంతా చెప్పింది.
నేను నీకు చెప్పాను కదా నీ చేపల పులుసు చాలా బాగుంటుందని. త్వరగా తే నాకు కూడా నీ చేపల పులుసు తినిపి.
అరెరే, అది శాంతం అమ్ముడుపోయిందే. ఇక అప్పటినుంచి అంబిక చేపల కూర వ్యాపారం బాగా సాగింది. అంబిక ఎప్పుడు మార్కెట్కు వస్తుందా అని కస్టమర్స్ వేచి ఉండేవారు.
అదిగో అటు చూడు, చేపల పులుసు చేసే అమ్మాయి వచ్చింది.
తను అక్కడికి రాగానే తన చుట్టూ ఒక పెద్ద గుంపే గుంపు గూడేది. తను సంపాదించిన డబ్బులతో అంబిక ఇంటిని రిపేర్ చేయించింది. కృష్ణ కూడా అంబికకి చేపల కూర చేసి అమ్మడానికి సహాయపడేవాడు. ఇప్పుడు కృష్ణ కూలి పని మానేశాడు. భార్యాభర్తలిద్దరూ కలిసి చేపల కూరను అమ్ముతూ ఉన్నారు. మార్కెట్లో ఒక కొట్టు కూడా పెట్టారు. వాళ్ళ చేపల కూర బిజినెస్ సూపర్గా సాగింది. ఇక కొద్ది రోజుల్లోనే అంబిక చేపల కూర ఆవిడ అని ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు తన కుటుంబం అంతా ఈ పనిలో అంబికకి సహాయపడుతూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.